Operation Sindoor పేరుతో సింధూరాన్ని పోగొట్టుకున్న ఎంతో మంది ఆడబిడ్డల తరపున రీవెంజ్ తెచ్చుకొని వాళ్లకు న్యాయం జరిగేలా చేసిన మోడీ కట్టుకున్న భార్య విషయంలో మాత్రం ఆమెకు అన్యాయం చేశాడు. తనను నమ్మి వచ్చిన ఒక అమ్మాయిని పెళ్లైన కొన్ని రోజులకే వదిలేసి సన్యాసిగా మారిపోయి రాజకీయాల్లోకి వచ్చాడు, దేశ ప్రధాని అయ్యాడు. కానీ ఆయన భార్య మాత్రం ఇప్పటికీ ఒక అనాథలాగా పెన్షన్ డబ్బులతో బ్రతుకుతోంది. ఇంతకు ఎవరామె? మోడీ ఎందుకు వదిలేయాల్సి వచ్చింది? ఇప్పుడు ఆవిడ ఎక్కడుంది? భార్యను వదిలేసి దాదాపు అరవై ఏళ్లు దాటిన మోడీ ఆమెకెందుకు విడాకులు ఇవ్వట్లేదు? విడాకుల విషయంలో ఆమె బయటపెట్టిన అసలు నిజమేంటి అనే నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పంతొమ్మిది వందల యాభై రెండులో గుజరాత్ రాష్ట్రంలో ఉన్న మహెన్సా జిల్లాకి చెందిన బ్రాహ్మణవాడలో చమన్లాల్ మోడీ దంపతులకు జశోదాబెన్ జన్మించారు. ఆమె తర్వాత వారికి ఒక అబ్బాయి కూడా జన్మించాడు. అయితే జశోదాబెన్ పుట్టిన రెండు సంవత్సరాల్లోనే ఆమె తల్లి చనిపోయింది. పైగా జశోదాబెన్ కుటుంబం పేదవాళ్లు. ఇక తమ తండ్రి కూలీ పనులు చేసి తనను తన తమ్ముణ్ణి పెంచి పెద్ద చేశారు. అయితే వీరికి నరేంద్ర మోడీ కుటుంబానికి దగ్గర సంబంధాలుండేవి. అయితే అప్పటి కాలంలో బాల్య వివాహాలు బాగా జరిగేవి. అలా వారి కుటుంబంలో కూడా మూడు సంవత్సరాల వయసు నుంచి ఐదు సంవత్సరాల వయసులో నిశ్చితార్థం, పదిహేను నుంచి పదహారేళ్ల వయసు వచ్చే నాటికి పెళ్లి, పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి కాపురం చేయించేవారు. అయితే ఆ విధంగానే మోడీకి ఐదు సంవత్సరాల వయసున్నప్పుడు జశోదాబెన్తో ఎంగేజ్మెంట్ జరిగింది. అప్పుడు ఆమె వయసు కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే. ఇక మోడీ టెన్త్ క్లాస్ తర్వాత తను పదహారేళ్ల వయసులో ఉన్నప్పుడు జశోదాబెన్కు పద్నాలుగు సంవత్సరాలు ఉండగా ఆ వయసున్నప్పుడు వారికి హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేశారు. అయితే అసలు విషయం ఏంటంటే నిజానికి మోడీకి ఈ పెళ్లి అస్సలు ఇష్టం లేదు. ఇక ఈ విషయం ఆయన తల్లి హీరాబెన్కు కూడా తెలిసింది. దీంతో ఆమె మోడీతో జశోదాబెన్తో ఊహ తెలిసి తెలియనప్పుడు చేసిన నిశ్చితార్థం వలన ఆమెతోనే నీ పెళ్లి అని నచ్చజెప్పి మోడీని ఒప్పించే ప్రయత్నం చేసింది. నిజానికి హీరాబెన్ మోడీ పెళ్ళయ్యాక మనసు మార్చుకుంటాడని అనుకుంది. మరోవైపు జశోదాబెన్ మాత్రం మోడీకి ఇష్టం లేకపోయినా కూడా చిన్నప్పటి నుంచి మోడీనే తన భర్త అని ఫిక్స్ అయింది. ఆమె మనసులో మోడీకి తప్ప మరెవ్వరికీ చోటు ఇవ్వలేదు. అయితే మోడీకి పద్దెనిమిదేళ్లు ఉన్నప్పుడు ఆమె వయసు పదహారేళ్లు ఉన్నప్పుడు దీంతో ఆమెను వాళ్ల ఆచారం ప్రకారం తన భర్తతో కలిసి ఉంచడానికి ఆమెను మోడీ ఇంటికి తీసుకొచ్చారు. అయితే మోడీ మాత్రం జశోదాబెన్తో తనకు ఈ పెళ్లి ఇష్టం లేకుండా చేశారని చెప్పాడు. పైగా నేను దేశమంతా పర్యటించాల్సి ఉంది, నేను భర్తగా నీకు న్యాయం చేయలేను, దయచేసి నన్ను అర్థం చేసుకో, నువ్వు ఇంకా చిన్నపిల్లవే, నీకు సంసార జీవితం అంటే ఏమీ తెలియదు, కాబట్టి నువ్వు నీ కన్నవారింటికి వెళ్ళిపోయి చదువును కొనసాగించి ఏదైనా ఉద్యోగం చేసుకొని మరొకరిని పెళ్లి చేసుకో అన్నాడు మోడీ. అంతేకాదు ఆమె చదువుకోవడానికి కావలసిన ఏర్పాట్లు కూడా చేస్తానన్నాడు. అయితే మోడీ తల్లి హీరాబెన్కు ఈ విషయం తెలియడంతో ఆమె మోడీ ఇచ్చిన సలహాలకు అస్సలు ఒప్పుకోలేదు. చదువుకోవాలంటే ఇక్కడే చదువుకుంటుంది, నువ్వెందుకు ఆమెను తన కన్నవారింటికి వెళ్ళిపోమంటున్నావు? ఆమె నీ భార్య, ఇంకొకరిని వివాహం చేసుకునే హక్కు నీకు లేదు. ఆమెను చదివించుకోవాలన్నా పెంచి పోషించాలన్నా నువ్వే చెయ్యాలి అని తెలిపింది. కానీ అప్పట్లో అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటికి మోడీ ఆర్ఎస్ఎస్లో చేరి తన జీవితాన్ని దేశానికి అంకితం చెయ్యాలని దృఢంగా నిర్ణయించుకున్నాడు. దీంతో అహ్మదాబాద్ వెళ్లి తన మేనమామ క్యాంటీన్లోకి పనికి చేరాడు. అయితే భర్త లేని కారణంగా జశోదాబెన్ కొన్నాళ్లు పుట్టింటికి వెళ్ళింది. అయితే మోడీ తల్లి మళ్లీ ఆమెను ఇంటికి తీసుకొచ్చి మోడీకి కాస్త బుద్ధి చెప్పి పెట్టి కాపురం చేయమని అన్నది. కానీ మోడీ అందుకు ఒప్పుకోలేదు. దీంతో తన తల్లితో, అమ్మా, సంసార జీవితంలో పడితే నేను అనుకున్నవన్నీ చేయలేను అని అన్నాడు. ఇక తన భార్యతో, నీకు చదువు ఒక్కటే మార్గం, చదువు మాత్రమే నీకు సహాయం చేయగలదు, కాబట్టి విడాకులు తీసుకుందాం, నీ ఆశయాలకు తగ్గట్టు నువ్వు జీవించవచ్చు అని ఆమెతో అనడంతో దీంతో జశోదాబెన్, ఇప్పటి వరకు మనకు పెళ్ళైంది, కానీ ఏ రోజు కూడా కలిసింది లేదు. మీ దారి మీరు చూసుకున్నారు, నా దారి నేను చూసుకున్నాను, ఇకపై కూడా అలాగే ఉందాం. అంటే మీ దారి మీది, నా దారి నాది, మరి మధ్యలో విడాకులెందుకు అని అన్నది. అలా ఆ రోజు నుండి వాళ్ళు విడాకులు తీసుకోకుండానే విడిగా ఉంటూ వచ్చారు. నిజానికి జశోదాబెన్కు మోడీ అంటే చాలా ఇష్టం. కానీ ఆయన లక్ష్యం కోసం తాను అడ్డుగా ఉండకూడదు అనుకుంది. అలా జశోదాబెన్ తన మూడు సంవత్సరాల వివాహ బంధంలో కేవలం మూడు నెలలు మాత్రమే మోడీతో ఉంది. అయితే భర్త చెప్పినట్లు ఆమె స్కూల్లో మళ్లీ చేరి తన చదువును కొనసాగించి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సెకండరీ స్కూల్ సర్టిఫికెట్ సంపాదించుకోగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో టీచర్గా సెలెక్ట్ అయింది. అలా ఆమె రెండు సంవత్సరాల ట్రైనింగ్ తీసుకొని డెబ్బై ఎనిమిదిలో ఆమె బనస్కాంత జిల్లాలో టీచర్గా చేరింది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు మోడీ జశోదాబెన్ అప్పుడప్పుడు మాట్లాడుకునేవారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఏడు తర్వాత మోడీ రాజకీయాల్లో ఫుల్ బిజీ అయిపోవడంతో ఆ తర్వాత వారిద్దరు ఎప్పుడూ కలుసుకోలేదు. అయితే డెబ్బై ఎనిమిది నుండి తొంభై వరకు బనస్కాంత జిల్లాలో టీచర్గా పనిచేసిన జశోద ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజోసన అనే గ్రామానికి ట్రాన్స్ఫర్ అయింది. అలా ఆమె రిటైర్మెంట్ అయ్యే వరకు అంటే రెండు వేల పది వరకు అక్కడే ఉంది. ఇక గతంలో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న కేశుభాయ్ పటేల్ రెండు వేల ఒకటిలో అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడంతో బీజేపీ అధిష్టానం అతనితో రాజీనామా చేయించింది. దీంతో అతని ప్లేస్లో నరేంద్ర మోదీని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టింది. అలా నరేంద్ర మోదీ రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు మే ఇరవై రెండు వరకు సుదీర్ఘకాలం పద్నాలుగు సంవత్సరాల రెండు వందల ఇరవై ఏడు రోజులు గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాడు. ఆ తర్వాత ఆయన రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున భారత పద్దెనిమిదవ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అంతవరకు జశోదాబెన్ గురించి ఒక్క గుజరాత్ రాష్ట్రానికి మాత్రమే అంతో ఇంతో తెలుసు. అయితే ఎప్పుడైతే మోడీ ప్రధానమంత్రి అయ్యారో మోడీ భార్య ఎవరంటూ చర్చలు జరపడం, ఆమె ఏం చేస్తుంటారని ఆరా తీయడం మొదలుపెట్టారు. అలా జశోదాబెన్ గురించి బయట ప్రపంచానికి తెలిసింది. అయితే ఆమె తన భర్త గుజరాత్ రాష్ట్రానికి పన్నెండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు గాని, అలాగే భారతదేశానికి ప్రధానమంత్రి అయినప్పుడు గాని అతని కలవాలని గాని, అతనితో మాట్లాడాలని గాని అనుకోలేదు. కాకపోతే మోడీ గురించి క్షుణ్ణంగా తెలుసు కాబట్టి అతను బాగు కోసం ఆమె పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటుంది. మోడీ పీఎం అయ్యాక కూడా ఆమె ముంబైలో ఉన్న మహాలక్ష్మి ఆలయంలో పూజలు చేసింది. అయితే మోడీ ఆమెను ఏ రోజు తన భార్యగా చెప్పుకోలేదు. గుజరాత్ సీఎంగా ప్రమాణ స్వీకారానికి రెండు వేల ఒకటిలో గాని, రెండు వేల రెండులో కానీ, రెండు వేల ఏడు పన్నెండులో గాని, అలాగే పీఎం అయినప్పుడు గాని ఫామ్లో భార్య పేరు ప్రస్తావించాల్సిన చోట ఖాళీగానే వదిలేశారు మోడీ. లేదంటే అడ్డంగా ఒక గీత గీసేవారు. అంతే తప్ప ఆమె పేరును ఎప్పుడు కూడా ఎక్కడా కూడా రాయలేదు. అయితే దానికి ఒక కారణముంది. ఆమె పేరు ప్రస్తావిస్తే ప్రశాంతంగా బతుకుతున్న ఆమెను రాజకీయ ప్రత్యర్థులు రాజకీయాల్లోకి లాగుతారు, మీడియా ఆమెను ప్రశాంతంగా బతకనివ్వదు అని. అంతేకాకుండా కర్మణ వాచ మనస ఏ రోజు ఆమెను తన భార్యగా అంగీకరించలేదు మోదీ. అందుకనే ఆమె పేరును ఎప్పుడూ ఎక్కడా రాయడం సంస్కారం కాదని అనుకున్నాడు. కానీ ఎన్నికల అధికారులు మాత్రం మోడీ నామినేషన్ను పరిశీలించి మీకు పెళ్లయిందా లేదా అనేది ఖచ్చితంగా ఫిల్ చేయాలి, ఖాళీగా ఉంచకూడదు అనడంతో అప్పుడు మోడీ పెళ్లయింది, ఆమె పేరు జశోదాబెన్, కానీ మేము విడిగా ఉంటున్నాం అని అక్కడ రాశాడు. దీంతో ఈ విషయం మీడియాలో బాగా వైరల్గా మారింది. ఇక అప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు మోడీ వ్యక్తిగత విషయాల పట్ల మరింత రచ్చ చేయడం మొదలుపెట్టారు. అలా మోడీ తన పెళ్లి విషయం గురించి చెప్పుకురావాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం విడిగా ఉంటున్నామని అన్నారు. అయితే జశోదాబెన్ మాత్రం తన భర్త మోడీని అనుకుంది. ఆయనే తన సర్వస్వం అనుకొని మరో పెళ్లి కూడా చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయింది. అయితే రెండు వేల పద్నాలుగులో మోడీ పీఎం అయ్యాక ఎంతో మంది మీడియా ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు ఆమెను సంప్రదించి మోడీని ఇరకాటంలో పెట్టాలనుకున్నారు. కానీ ఆమె వారికి ఆ అవకాశమూ ఇవ్వలేదు. అయితే కాంగ్రెస్ మాత్రం ఆమె అవకాశం ఇవ్వకపోయినా కూడా ఎన్నో విధాలుగా మోడీని ఇరకాటంలో పెట్టడానికి ప్రయత్నించింది. ఇక ఇప్పటికీ తన భర్త మోడీనే అని జశోదాబెన్ అన్నది తప్ప అతని గురించి ఒక్క విమర్శ కూడా చేయలేదామె. అయితే తన భర్త నరేంద్ర మోడీ గనక స్వయంగా తనను పిలిస్తే అతనికి తోడుగా ఉండడానికి వెళ్తానని అన్నది ఆమె. అది కూడా మోడీనే స్వయంగా పిలిస్తేనే వెళ్తాను, తనతో కొత్త జీవితం ప్రారంభిస్తాను అన్నది. కానీ మోడీ మాత్రం ఆమెను పిలవలేదు. అయితే ఆమె గురించి బయట ప్రపంచానికి తెలిసింది కాబట్టి ఆమెకు సెక్యూరిటీ ఉండేలా మోడీ ప్లాన్ చేశారు. ఏకంగా ఐదుగురు సెక్యూరిటీ గార్డ్స్ ను ఆమెను నిత్యం కాపలా కాసేలా ఏర్పాటు చేశారు. ఇక జశోదాబెన్ టీచర్ వృత్తికి రిటైర్ అయ్యాక ఆమెకు పద్నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఆమె తన తమ్ముడి గారింట్లో ఉంటుంది. అయితే పద్నాలుగు వేల రూపాయలు సరిపోకపోవడంతో పాటు ఆమె ఖాళీగా ఉండడం ఇష్టం లేక ప్రైవేట్గా ఒక జాబ్ను చూసుకుంది. ఇక జాబ్కు వెళ్లడానికి ఆమె కేవలం ఒక పబ్లిక్ ట్రాన్స్ఫార్మర్ను మాత్రమే వాడుకుంటుంది. నిజంగా ఈ విషయంలో ఆమె చాలా గ్రేట్ అని చెప్పాలి. అయితే ఆమెను సెక్యూరిటీ వాళ్ళు కారులో ఫాలో అవుతూ ఉంటారు. దీంతో అది ఆమెకు చాలా ఇబ్బందిగా అనిపించడంతో ఇలా అనవసరంగా తన గురించి ప్రభుత్వం డబ్బు వృధా చేయకూడదు అని తనకు కేటాయించిన సెక్యూరిటీ సిబ్బందిని సున్నితంగా తీసేయమని కోరింది. నిజానికి మోడీ కుటుంబంలో ఉన్న అందరూ కూడా అధికారం చెలాయించాలని అస్సలు అనుకోరు. తన భర్త దేశానికి ప్రధానమంత్రి అయినా జశోదాబెన్ ఏ రోజు ఒక్క రూపాయి కూడా కక్కుర్తి పడిందే లేదు. అలాగే మోడీ గారి అన్నదమ్ముళ్ళు, బంధువులు కూడా చాలా సాధారణ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. వారు కూడా ఇంత డబ్బు ఆశించరు. వారు ఇంకా పది పదిహేను వేల సంపాదనతోనే బతుకుతూ ఉన్నారు. ఇక మోడీ తల్లి కూడా తనకు వచ్చిన పెన్షన్లతోనే కాలం గడిపింది. పైగా ఆమె ఖర్చులు పోగా మిగిలిన డబ్బులన్నీ వృధా చేయకుండా మనవళ్లకి మనవరాళ్లకి ఇచ్చి మిగిలిన డబ్బులు మోడీకి ఇచ్చేది. ఇక మోడీ వాటిని తన తల్లి పేరు మీద ట్రస్టుకి ఇచ్చేవారు. అయితే ఆ మధ్యనే మోడీ తల్లి ఈ లోకంను వదిలి అనంత లోకాలకు వెళ్లిపోయారు. ఇక జశోదాబెన్ ప్రస్తుతం తన తమ్ముడి దగ్గర మెహన్షా జిల్లాలో ఉన్న ఓంచా అనే చిన్న టౌన్లో నివసిస్తుంది. ఇక ఆమె మరో పెళ్లి చేసుకోకుండా ఈ జన్మకి తన జీవితాన్ని మోడీకి అంకితం చేసింది. దానికి కారణం ఆమె చిన్నప్పటి నుంచి మోదీనే తన భర్తగా భావించి తన మనసులో మరొకరికి చోటివ్వలేదు. అయితే జశోదాబెన్ మోడీని చూడటం కోసం ఓసారి అహ్మదాబాద్కు వెళ్ళగా అక్కడ మోడీని చూసి చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు అని అనడంతో ఆమె మాటలకి ఆయన కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారట. ఆ తర్వాత వీరిద్దరు ఎప్పుడూ కలవలేదట. ఓసారి జశోదాబెన్ మెడలో తాలిబొట్టు అనుకోకుండా ఊడిపోతే దానిని మళ్లీ మెడలో వేసుకోలేదు. అయితే ఎప్పుడైతే మోడీ ఎన్నికల అఫిడవిట్లో తన భార్య జశోదాబెన్ అని రాశాడో ఆ విషయం తెలిసిన జశోదాబెన్ తన తాళిబొట్టును మళ్లీ చేయించుకొని మెడలో వేసుకుంది. తనకు మోడీ భార్యగా గుర్తింపు లభించినందుకు ఎంతో సంతోషపడింది. అయితే ఓసారి మోడీ అన్న ఆమె ఇంటికి వెళ్లి మోడీకి విడాకులు అడిగారట. దీంతో జశోదాబెన్ ఇవ్వనంటే ఇవ్వను అని గట్టిగా చెప్పేసిందట. నిజానికి ఈ విషయంలో ఆమె చాలా గొప్ప వ్యక్తి అని చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మోడీ భార్య గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలపండి.